చూసారు కదండి, ఎంతో రుచికరమైన
french fries ఎంతో రుచికరంగా ఏ విధంగా చేసుకోవాలో చూశారు కదా. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ స్ట్రైట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత సన్నంగా ఇందులోని ఆయిల్ వేసుకొని ఒక్క హాఫ్ కప్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి మనం. ఈ కలర్ వచ్చాక మనం తీసేసుకోవడమే. దీని మీద పెప్పర్ పౌడరు, చిల్లీ పౌడరు, కొంచెం సాల్ట్ తీసిన తర్వాత జల్లుకోవాలండి.
సరే అండి,
మంచిదేనా?
మంచిదే.
హీట్ ఎక్కువ పర్సెంట్.